ప్రభువునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు వాక్యము యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను. ప్రియమైన వార్లారా, పైన చెప్పబడిన వాక్యము వినగానే మనకు ఆదరణ కలుగుతుంది. దేవాది దేవుడు మనలను ఎరిగినవాడు. నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను అన్న మాట సర్వమానవాళికి చెప్తున్నారు. యెషయా ప్రవక్త దేవుని ప్రేమను గూర్చి వాత్సల్యమును అద్భుతముగా ప్రకటించుచున్నారు. మన నిజ జీవితాల్లో చేసే మంచి పనులు కొందరి హృదయాలలో ఒక జ్ఞాపకముగా మిగిలిపోతుంది. అవి మంచివైతే మంచి జ్ఞాపకాలు, చెడ్డవైతే చెడ్డ జ్ఞాపకాలు, అవన్నీ కూడా ఒక జ్ఞాపకంగా మిగిలిపోతాయి. అనగా మన జీవన శైలి ఇతరుల ఎదుట ఎలాంటి ముద్ర వేయుచున్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన అద్భుత కార్యములు, ఆయన మన కొరకు చేసిన ప్రాణత్యాగం చెప్పకనే చెబుతుంది. ఆయన మనలను తన అరచేతుల మీద చెక్కి ఉన్నాడని, ఆయన మనకు గొప్ప కాపరి అని తెలియచేస్తుంది. ఎవరికి ఏ సమయంలో ఏ అవసరమున్నా కాపుదల నిచ్చువాడు. దేని ఎందైనా విజయము సాధించాలంటే మన దృష్టి దాని మీదనే ఉంటుంది. ఈరోజు గడిచిపోయింది, అమ్మయ్య చాలు అని అనుకునేవారు కొందరు ఉంటారు. అయ్యో ఈరోజు గడిచిపోయింది, సమయము గతించిపోయింది అని బాధపడేవారు కూడా కొందరు ఉంటారు. ఒక క్రికెటర్ తన ఆటలో బాగా రాణించి దేశానికై ఆడి పేరు గణించాలి అనుకుంటాడు. మొదటి ర్యాంక్ కావాలి అనుకునేవాడు ప్రయాసపడి నిద్ర ఆహారము మాని చదువు మీద దృష్టి పెడుతూ ఉంటాడు. పేదరాలైన ఒక తల్లి తన పిల్లలు కడుపు నింపడాని కోసం తాను పస్తూ ఉంటుంది. మానవ సంక్షేమం కోసం ఏదైనా సాధించాలి అనుకునే శాస్త్రజ్ఞుడు తన జీవితకాలాన్ని వెచ్చిస్తాడు. పైవన్నీ వాళ్ళ కష్టము మీద, తెలివితేటల ద్వారా, త్యాగాల ద్వారా వారి జీవితాన్ని లోకములో చెక్కి ఉన్నారు. కానీ దేవుడు మనము గొప్ప పేరు సాధించటానికి, మనము క్షేమముగా ఉండటానికి, మనము గమ్యము చేరుకోవటానికి ఆయన తన అరచేతిలో మనలను చెక్కి ఉన్నాడు. ఆయన మనలను చెక్కినటువంటి గొప్ప శిల్పకారుడు. మనం సొంతంగా జీవితాలను మలుచుకోవాలంటే అది కొంతవరకే సాధ్యమవుతుంది. అదే ఆయన చేతికి ఉలిని ఇచ్చినట్లయితే ఆయన మనలను సరి అయిన విధానంలో చెక్ ఆయన చేత మనము చెక్కబడతాము. ప్రియమైన వార్లారా, ఈరోజు నీవు దేనికి ప్రయాసపడుచున్నావో అది యేసయ్యకు తెలుసు. ఒకసారి నీ రూపాన్ని ఆయన చేతుల మీద చూడు. ఆయన పొందిన గాయములు నీవు చేసినవే కదా. ఆ గాయపడిన హస్తములపై ఆయన రక్తము చేత కడగబడిన నిన్ను నీవు చూసుకో. ఎంత పవిత్రముగా, ఎంత ప్రత్యేకముగా ఆయన వలన నీవు చెక్కబడి ఉన్నావో నీకు కనిపించును. ఆ దర్శనమును నీవు ఇప్పుడు చూచినట్లయితే దేవుడు నీ జీవితాన్ని అందముగా మార్చబోచున్నారు. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. వాక్యము విని ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి దేవా. మీ అరచేతుల మీద మమ్మలను చెక్కి ఉన్న దేవా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. మీ త్యాగపూరితమైన ప్రేమను ఎన్నటికీ మరువక నీ కాపుదలలోనే మేము జీవించున్నట్లు మా అందరి ఎడల మీరు కృపను దయచేయమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen.
Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.